సాగర్ ఎగ్జామ్ రాసిన విషయం రామరాజుకు తెలిసి రామరాజు సాగర్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఎగ్జామ్కి వెళ్ళావన్న విషయం కూడా నాకు చెప్పలేదు, ఇలాంటివి నువ్వు ఇంకా ఇంకెన్ని దాస్తున్నావని చెప్పి రామరాజు సాగర్ని తిడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే ఏంటి నాన్న ఆ ఎగ్జామ్ రాశాను ఒప్పుకుంటాను, కానీ దాని రిజల్ట్ వచ్చాక అది అందులో నేను పాస్ అయితే మీకు చెప్దాం అనుకున్నాను, దానికే ఇలా నిలదీసి అడిగేయాలా అని చెప్పి సాగర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంట్రా నోరు పెద్దది చేసి మాట్లాడుతున్నావు, ఇంత పెద్దగా మాట్లాడడం ఎప్పుడు నేర్చుకున్నావురా, పెద్దవాడు అయిపోయావు కదా, అయినా ఎవరో అనామకుడికి చెప్పినట్లుగా నాకు తర్వాత చెప్పడం ఏంటి, ఏం రాసినప్పుడు చెబితే నేను కాదంటానా, ఎందుకు నాకు చెప్పలేదు అని చెప్పి రామరాజు అంటాడు. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే అలా రామరాజుతో గొడవ పడుతూ ఉంటాడు. అది చూసి నర్మదా వేదవతి వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడుతూ సాగర్ని ఆపుతూ ఉంటారు. అయినా సరే సాగర్ ఆగకుండా వాళ్ళ నాన్న మీద గట్టిగా నోరేసుకుని తిడుతూ ఉంటాడు. అది చూసి నర్మదా వేదవతి వాళ్ళిద్దరూ కూడా ఎందుకురా ఆపరా ఆపరా అంటూ అక్కడ ఉన్న వేదవతి నర్మదా వాళ్ళిద్దరూ ఆపుతూ ఉంటారు. ఆపడానికి ప్రయత్నించినా సరే సాగర్ ఆగకుండా వాళ్ళ నాన్న మీద గట్టిగా అరిచేస్తాడు. దాంతో రామరాజు అయితే అంతేలేరా పెద్దవాడివి అయిపోయావు కదా, రేపొద్దున నువ్వు మీ అత్తారింటికి ఇల్లరికం వెళ్ళిపోయి నాన్న నేను ఇల్లరికం వచ్చేసాను అని ఫోన్ చేసి చెప్పేయి నాకు, అంతే, ఏదైనా సరే నువ్వు చేసినప్పుడు చెప్పకు, చేసిన తర్వాత అది పూర్తయిపోయాక నాకు చెప్పు, అంతే కదా నువ్వు తండ్రికి ఇచ్చిన విలువ అని చెప్పి రామరాజు సాగర్తో అంటాడు. దాంతో సాగర్ అయితే మీరు ఏమైనా అనుకోండి, నేను తర్వాతే చెప్తాను నాన్న, మీరు నన్ను ఇలా నిలదీసి అడగడానికి నేను ఒప్పుకోను అని చెప్పి సాగర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న రామరాజు అయితే అవునులే పెద్దవాడి అయిపోయావు కదా, పెళ్ళయింది, పెద్దవాడివి అయిపోయావు, నాన్నని ఎదిరించే స్థాయికి వచ్చేసావు, అసలు నీకు నోరే లెగదనుకున్నాను, ఇంత నోరు చేసి నా మీద అరుస్తావని ఎప్పుడూ కూడా ఊహించలేదు నేను. సరేలే నీ నోటితో నువ్వు నీకు నచ్చినట్లుగా చేసుకో, నువ్వు మాత్రం ఈ తండ్రికి విలువ ఇవ్వలేదు, ఈ తండ్రి అంటే ఏంటో ఈ తండ్రి మీద నీకున్న ప్రేమ అంటే ఏంటో నిరూపించావులే, నాకు ఇప్పటికీ అర్థమైపోయింది అని చెప్పి రామరాజు అంటాడు. దాంతో సాగర్ అయితే ఏంటి నాన్న అలా ఎక్కువ మాట్లాడుతున్నారు, అలా ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పి సాగర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మదా వేదవతి వాళ్ళిద్దరూ కూడా సాగర్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. దాంతో రామరాజు సాగర్ వాళ్ళిద్దరూ కూడా కొట్టుకోవడానికి దగ్గరకు వస్తారు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య వీళ్ళందరూ కూడా రామరాజుని లాగితే వేదవతి సాగర్కి నచ్చజెబుతూ ఉంటుంది. అలా రామరాజు అలాగే సాగర్ వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇదంతా చూసి వల్లి అయితే చాలా సంతోషిస్తుంది.